Welcome to PV5 TV news. Gajendra Reddy, Gonegandla. Gonegandla Srirama UP స్కూల్లో మరియు కస్తూరిబా స్కూల్ విద్యార్థులకు గోనెగండ్ల మండల ప్రఖండ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో టీటీడీ దేవస్థానం వారు అందించిన ఉచిత భగవద్గీత పుస్తకాలను పంపిణీ చేయడం జరిగింది. భగవద్గీత ఈ పుస్తకం మనిషి ఎలా జీవించాలి, తోటి మనుషులతో ఎలా మసలుకోవాలనే విషయాలు, అలాగే మనలోని రెండు గుణాలు ఉంటాయి. ప్రతి మనిషికి మంచి చెడు అనే గుణాలు ఉంటాయి. సమాజంలో మంచి వాళ్ళతో ఎలా ఉండాలి, చెడ్డ వాళ్ళతో ఎలా నడుచుకోవాలో, ఇలా ఒకటేమిటి మనకు వచ్చే ప్రతి ఆలోచనలకు అర్థమయ్యేవి తెలుసుకోవాలంటే ఒక భగవద్గీతతోనే సాధ్యం. ముఖ్యంగా ప్రతి హిందువు చిన్నప్పటి నుంచి భగవద్గీత చదవడం అలవాటు చేసుకోవాలి. అలా చేసుకుంటే సమాజంలో ఎలా బతకాలో తనను తానే అర్థం చేసుకొని జీవించగలడు. కురుక్షేత్ర సమయంలో అర్జునుడు తన సోదరులైన కౌరవులను చంపడానికి సంశయిస్తూ ఉంటే అప్పుడు శ్రీకృష్ణుడు ఈ భగవద్గీతను అర్జునుడికి బోధించాడు. అది విన్న అర్జునుడు మిగతా సోదరులు యుద్ధం చేసి కౌరవులను ఓడించారు. అనంతరం రాజ్యాన్ని గెలుచుకున్నారు. ఎందుకంటే అంత శక్తి భక్తి భగవద్గీతలో ఉన్నాయి. ఈ పుస్తకాలలో శక్తిని భక్తిని చిన్నప్పటి నుంచి పిల్లలకు బోధించాలనే ఉద్దేశంతోనే టీటీడీ వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పుస్తకాలని కొన్ని స్కూళ్ళలో ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. ప్రతి మనిషి ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు ఎలా జీవించాలో, సమాజంలో మనిషి ఎలా బతకాలో అనేది ఈ భగవద్గీత చదివితే బాగా అర్థమవుతుంది. కాబట్టి వీలైనంత వరకు ప్రతి ఒక్కరు కూడా ఈ పుస్తకాన్ని చదవాలని ప్రఖండ విశ్వ హిందూ పరిషత్ వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Srirama UP school correspondent Subrahmanyam, Kasturba school principal Vidyavathi, PET Kola Kalyani, Gonegandla మండల విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షుడు కె సత్యనారాయణ శెట్టి, ఎమ్మిగనూరు మండలం ధర్మరక్ష మహేష్ శర్మ, గోరక్ష అధ్యక్షుడు శ్రీరాముడు, సహాయ కార్యదర్శి కాకి రమేష్, మునుస్వామి, బజరంగ్ గజేంద్ర, వీరేష్ నాయుడు, మధు, బీజేపీ మండల అధ్యక్షుడు మహేష్, ఉపాధ్యక్షుడు శంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఇది వాళ్ళది వీళ్ళది అనే రకంగా ఆలోచన చేయకుండా మీరు దీన్ని కూడా అన్ని పుస్తకాల మాదిరిగానే ఈ పుస్తకాన్ని కూడా మీ దగ్గరనే ఉంచుకోండి. చదివే వాళ్ళు చదవండి, ఒకసారి అట్లా తీసి చూడండి, దాన్ని చదవండి.
ఈ యొక్క కలియుగంలో కలిపురుషుడు ఏం చేశాడంటే ఒక చేత నాలుక, ఒక చేత లింగాన్ని పట్టుకొని వేషం ధరించాడు. అందుకోసమే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీకృష్ణ పరమాత్ముడిగా జన్మించి మనకు భగవద్గీత అందజేశాడు. ఎందుకు ఆయన నాలుక ఒక చేత లింగం ఒక చేత ఎందుకు పట్టాడంటే స్వాములు ఎవరు, నిజమైన స్వాములు ఎవరు తెలియదు. అందుకోసం ఆ కాలంలో భీష్ముడు, అశ్వత్థామ, కృపాచారి, మరి కర్ణుడు, ఇలాంటి ద్రోణాచారి, ఇలాంటి మహాయోధుల మధ్యన కౌరవులు ఉండి దుర్మార్గమైన పనులు చేస్తుంటే ఆ కృష్ణ పరమాత్ముడు అవలీలగా వాళ్ళ పసిగట్టడానికి ఈ యొక్క భగవద్గీతను సృష్టించాడు. అందుకోసమే ఈ భగవద్గీత ప్రతి మతం వారికి, ప్రతి వారికి పనికొస్తుంది. భగవద్గీత చదివితే అంతటి జ్ఞానవంతులు అవుతాం. ఇప్పుడు నేను మీకు చూడడానికి అంత స్వామి వలె కనిపిస్తాను. ఇప్పుడు ఇక్కడ ధర్మ పన్నాగాలు చెప్పేది కాదు. నేను ఏం చేస్తా, నేను ఏం చేయాలి, ఎలాంటి వాళ్ళని చంపాలి, ఎలాంటి వాళ్ళు మనకు పురోహితులంటే 6 పనులు చేసిన వాళ్ళని, 6 కారాని పనులు చేసిన వారిని చంపొచ్చు అని భగవద్గీత చెప్తుంది. అందుకోసమే 6 అకతాయి పనులు చేయకూడదు. ప్రతి ఒక్కరిని వేషం వేసుకున్న వాళ్ళ స్వామి అంటే మనం కాదండి. అందుకోసమే శ్రీకృష్ణ పరమాత్ముడు ఏం చేశాడంటే మనకు ఈ భగవద్గీతను సృష్టించాడు.
తిరుమల తిరుపతి టీటీడీ వాళ్ళు భగవద్గీత ఇవ్వడం అయింది. ఇక్కడ గోనెగండ్లలో శ్రీరామ్ స్కూల్లో ఇక్కడ ప్రతి ఒక్క బాలికలకి ఇవ్వడం, ఉచితంగా ఇవ్వడం అయ్యింది. ఇక్కడ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో, విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జరిగింది. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
హిందూ ధర్మ ప్రచార పరిషత్ వారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులకు ప్రతి పాఠశాలలో భగవద్గీత పుస్తకాలను అందజేయమని చెప్పేసి వాళ్ళ యొక్క విజ్ఞప్తి కోరిక మేరకు ఇక్కడ స్థానిక గోనెగండ్ల మండల కేంద్రమైన విశ్వ హిందూ పరిషత్ సభ్యులు ఏవైతే ఉన్నారో వాళ్ళ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి ఈ స్కూల్ యాజమాన్యం, శ్రీరామ స్కూల్, శ్రీరామ యూపీ స్కూల్ యాజమాన్యం కూడా సహకరించినందుకు మా తరపున, టీటీడీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు. మరియు మరి ఈ కార్యక్రమానికి పిలిచిన వెంటనే వచ్చిన మీడియా మిత్రులందరికీ మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై భారత్.
మన పాఠశాలలో పంపుతున్నటువంటి పిల్లలు అన్నీ ఉంటాయి. మన దేవుళ్ళతో ఏ విధంగా ఉండాలి, సమాజంలో ఏ విధంగా ఉండాలి, అన్నీ ఉంటాయి. కావాల్సిన వాళ్ళు చదవండి. ఇప్పుడు కొన్ని దేవాలయాల తరఫున భగవద్గీతలు ఉచితంగా పుస్తకాలు అందిస్తున్నారు. కర్నూలు డిస్టిక్. మా స్కూల్ నందు విద్యార్థులు ఒకరు ఇంటర్ అమ్మాయి లావణ్య స్టేట్ లెవెల్కి వెయిట్ లిఫ్టింగ్లో సెలెక్ట్ అయిందండి. మిగతా విద్యార్థులు వచ్చేసి స్టేట్ లెవెల్లో సాఫ్ట్ బాల్, బేస్బాల్ సెలెక్ట్ అయ్యారు.